హలో అండి, మనము ఇలా బాటిల్స్ అయితే కూల్ డ్రింక్స్ అలాంటివి తాగేసిన తర్వాత మనము బాటిల్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇలా మనము బాటిల్ని వేస్ట్ అని పడేయకుండా దీన్ని మనము ఇంట్లోకి మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా అయితే ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే చూద్దాం రండి. ముందుగా అయితే బాటిల్ని ఈ విధంగా పైన కవర్ అనేది తీసేసిన తర్వాత ఇక్కడ మనం ఒక హోల్స్ అనేది బాటిల్ పైన భాగానికైతే ఈ విధంగా హోల్స్ అనేది ఈ విధంగా చూసారు కదా, ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు హోల్స్ అనేది పెట్టేసుకోవాలి. హోల్స్ అనేది పెట్టేసిన తర్వాత చాకును కూడా వెయిట్ చేసుకొని ఈ విధంగా ఈ బాటిల్ని మనము త్రీ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత అడుగు భాగం మనకి ఉంటుంది కదండి, ఆ భాగంలోకి ఈ విధంగా త్రీ స్పూన్స్ వరకు సాల్ట్, అదేవిధంగా ఒక ప్యాకెట్ షాంపూని కూడా వేసుకొని, ఏ షాంపూ అయినా సరే పర్వాలేదు, ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మన కిచెన్లో ఉండేటువంటి మసాలా దినుసుల్లో లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు తీసుకొని ఈ విధంగా వేసేసిన తర్వాత ఇది మనము బాత్రూంలో కానీ హాల్లో కానీ ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోని మంచి స్మెల్ అయితే మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా అయితే పనిచేస్తుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.